ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనం స్వామివారు రచించిన త్రైత సిద్ధాంత భగవద్గీత నేర్చుకుంటా ఉన్నాము. పోయిన వారం వరకు రచయిత ముందు మాట అనే అంశం అంతా చెప్పుకున్నాము. అంతటితో అది అయిపోయింది. ఇన్ని వారాల పాటు రచయిత ముందు మాట చెప్పుకున్నాము. తర్వాత సాంఖ్యయోగము, ఈరోజు నుంచి సాంఖ్యయోగము అనే అధ్యాయం నుంచి మొదలుపెట్టి చెప్పుకుందాము. సాంఖ్యయోగము భగవద్గీత అంతా కూడా భగవంతుడు ఎక్కడి నుంచి అయితే మాట్లాడి చెప్పటం మొదలు పెట్టాడో అక్కడి నుంచే మనం భగవద్గీతగా లెక్కించుకోవాలి. కాబట్టి సాంఖ్యయోగములో 11వ శ్లోకం నుంచే భగవద్గీత అనేది మొదలవుతుంది. ఇందులో భగవంతుడు ఏమంటున్నాడంటే, అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసూంచ నానుశోచంతి పండితాః. ఇది ప్రకృతి మరియు paramatma గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము. శోకింప తగని వాటిని గురించి నువ్వు శోకిస్తా ఉన్నావు, ఇంకా నీ ప్రజ్ఞ అంటే బుద్ధినెల్లా ఉపయోగించి మాట్లాడుతున్నావు. పండితులు గతులు కలిగినా మరియు గతులు లేని వాటిని గూర్చి బాధపడరు అనేది శ్లోకం యొక్క భావం. దీనికి సంబంధించినటువంటి వివరము మనం బాగా తెలుసుకోవాలి. స్వామివారు అందించినటువంటి వివరం చాలా ముఖ్యమైన వివరం. ఇక్కడ భగవంతుడు ఏమంటున్నాడంటే, బాధపడ తగని విషయాన్ని గురించి బాధపడుతున్నావు అంటే అది ప్రత్యేకంగా చెప్తున్నాడు. అంటే ఒక విషయం ఉంది, దాని గురించి నువ్వు బాధపడాలి కానీ నువ్వు బాధపడటం లేదు ఆ విషయం గురించి అని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ శోకింప తగినది ఏది, శోకింప తగనిది ఏది అని మనం యోచించాల్సి వస్తుంది. దేనికోసం శోకించొద్దో అంటే బాధపడొద్దో దాన్ని గూర్చి అదే శ్లోకంలో గతాసూన గతాసూంచ అని చెప్పారు. అంటే గతులు కలిగినా గతులు లేని వాటి గురించి బాధపడుతున్నావు అని అంటున్నాడు భగవంతుడు. అంటే గతులు కలిగిన గతులు లేని వాటి గురించి బాధపడుతున్నావు అంటే వాటికి అతీతంగా బాధపడవలసిన విషయము ఉన్నది అని మనకు సులభంగా ఇక్కడ అర్థమవుతా ఉంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గతులు దేనికి ఉన్నాయి, గతులు దేనికి లేవు. అంటే గతులు ఉన్నది ఏది, గతులు లేనిది ఏది. గతులు ఉన్నా గతులు లేని దానికంటే వేరుగా, అంటే గతులు ఉన్నది కానీ గతులు లేనిది కానీ దానికంటే వేరుగా ఉన్నది ఏంటిది అనేదే ముఖ్యమైన విషయం ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. ఈ మూడో దానికోసమే మనం బాధపడాలి. మూడోది ఏంటిదో దానికోసం బాధపడాలి. ఇప్పుడు గతి అంటే దానికి ఎన్ని అర్థాలు వస్తాయి? పోక, విధము, త్రోవ, స్థానము, ఆధారము, ప్రయాణము, ఉపాయము, చలనమని ఇన్ని అర్థాలు గతి అన్న ఒక్క మాటకి వస్తున్నాయి. ఇక్కడ సందర్భానుసారంగా చలనము అన్న పదాన్ని కనుక తీసుకుంటేనే మనము భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన మాటల్లో నిజమైన అర్థం బయటకు వస్తూ ఉంది. దాని ప్రకారంగా చలనము కలిగినవి ఏమిటి? చలనము కలిగినటువంటివి శరీరము గల సమస్త జీవరాశులు చలనం కలిగినటువంటివే. చలనము లేనివేంటి అంటే అది చాలా వస్తుజాలం ఈ ప్రపంచమంతా నిండి ఉంది, చలనం లేనటువంటిది. చలనం కలిగినటువంటి వాటిల్లో మనుషులు, జంతువులు, క్రిములు, కీటకాలు ఇవన్నీ చాలా చాలా రకాలు ఉన్నాయి. చలనం లేని చలనం ఉన్న వస్తుజాలం మొత్తం అంతటినీ కలిపే ప్రకృతి అని పేరు పెట్టి చెప్పారు. ఈ చలనమున్న చలనము లేని దానికంటే వేరుగా ఉన్నటువంటిది, అంటే ప్రకృతి కంటే వేరుగా ఉన్నటువంటిది ఒకటి ఉంది, అదే దైవం. అయితే అప్పుడు భగవంతుడు భగవద్గీత బోధించేటప్పుడు ఆ మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడు ప్రకృతిలో ఉన్నటువంటి మనుషుల గురించే బాధపడ్డాడు, కానీ ప్రకృతికి అతీతంగా ఉన్నటువంటి దైవం గురించి బాధపడలేదు. అందుకే Krishna డు ఏమన్నాడు, నువ్వు దేని గురించి బాధపడాలో దాని గురించి బాధపడకుండా బాధపడని దాని గురించే నువ్వు బాధపడతా ఉన్నావు అని అక్కడ హెచ్చరించాడు. అప్పటి అర్జునుడే కాకుండా ఇప్పుడు మనుషులు కూడా ప్రకృతి సంబంధ విషయాల కోసమే పాకులాడుతూ ఉన్నారు. చాలా గొప్ప చదువు చదివినమని ఈ ప్రకృతిలోని విషయాల గురించి వాటి గురించి ఆలోచించడానికే సమయం అంతా సరిపెడతా ఉన్నాడు. తన యొక్క బుద్ధి అంతా కూడా ప్రకృతి విషయాల మీద వెచ్చిస్తా ఉన్నాడు. అర్జునుడు కూడా ప్రకృతి విషయం గురించే తన బుద్ధి అంతా వాడి మాట్లాడుతున్నాడని భగవంతుడు అప్పుడే హెచ్చరించాడు. అంటే మనమంతా కూడా మన యొక్క ప్రజ్ఞను, అంటే మన యొక్క బుద్ధిని దేవుని వైపు ఉపయోగించడం లేదని ఇక్కడ చెప్తా ఉన్నాడు. తెలిసిన జ్ఞానులు ప్రకృతిలో పుట్టినటువంటి సమస్త వస్తువుల్ని మరియు జీవజాలాల్ని వాటి గురించి చింతించరు. వారు దైవం గురించే చింతిస్తారని, శోకిస్తారని భగవంతుడు తెలియజేశాడు. మొట్టమొదటి చెప్పిన ఈ శ్లోకము భగవంతుడు మొట్టమొదట భగవద్గీతలో చెప్పిన శ్లోకమే ఇది. ఆయన మాట్లాడటం మొదలుపెట్టి చెప్పిన శ్లోకం ఇది. అందులోనే కనిపించే సమస్త జీవరాశులు ప్రకృతే అని చెప్పాడు. కనిపించని పరమార్థం ఒకటి ఉందని మనకు సూచించాడు. మనము ప్రతినిత్యము ఏడుస్తుంది, బాధపడుతుంది, చింతిస్తుంది అంతా ప్రకృతిలోని విషయాలకే, అంతేగాని పరమార్థ విషయానికి కాదు అని సూచించాడు. పండితులైనటువంటి వాళ్ళు, అంటే జ్ఞానం తెలిసిన వాళ్ళు, చరాచర ప్రకృతిలో ఏ విషయానికి కూడా బాధపడరని తెలియజేశాడు. అలాగే నీవు చలనం కలిగిన చలనం లేని వాటి కోసం నీ ప్రజ్ఞంతా ఉపయోగిస్తున్నావు, అది సరైన పని కాదు అని తెలియజేసిండు. మొదట ఈ మొట్టమొదటి శ్లోకంలోనే శోకింప తగనివని, శోకింప తగినవని రెండు భాగాలు చేసి చూపడం అనేది చాలా గొప్ప విషయం ఇక్కడ. అందులో మన ప్రజ్ఞను ప్రకృతి వైపు కాకుండా పరమాత్మ వైపుకు వినియోగించాలి అని సూచించాడు ఈ మొట్టమొదటి శ్లోకము. ఇది ఎంతో ప్రత్యేకత కలిగినటువంటి శ్లోకం ఇది. ఇంకా ఎంతో మంది భగవద్గీతకి భాష్యాలు రాసి ఉన్నారు. ఇక్కడ స్వామివారు అందించినటువంటి భావము వాళ్ళు రాసిన దానికంటే కూడా వేరుగా ఉన్నది. వాళ్ళు ఏం చేశారంటే మనుషుల గురించే, చనిపోయిన వాళ్ళ గురించి కానీ బతికున్న వాళ్ళ గురించి అని కానీ ఒక మాటతోటే ఈ శ్లోకాన్ని తేల్చేసినారు. అది కాదు కదా అక్కడ. ఇక్కడ స్వామివారు మనకి మొత్తం భావంలో ప్రకృతిని గురించి తెలియజేశారు. చలనం లేని చలనమున్న, జీవం లేని జీవమున్న వాటిని గురించి తెలియజేశారు. అంటే ఈ ప్రకృతిలో చర అచర రెండు ఉన్నాయి కదా ప్రకృతిలో, దాని గురించి తెలియజేయడం అనేది చాలా గొప్ప విషయం. ఒకవేళ గనక అంటే వాళ్ళు ఏం చెప్పారు, బ్రతికి ఉన్న మరణించిన వాటి గురించి తెలిసిన వారు అంటే జ్ఞానం తెలిసిన వాళ్ళు చింతించరు అని చెప్పారు. దాని ప్రకారం చూస్తే ఇప్పుడు అలాంటి మనుషులు ఉన్నారే అనుకుందాం. వాళ్ళు ఎలా అంటే, సరే చనిపోతే చనిపోయిండు, మాకేం బాధ లేదు, మా చింతంతా కూడా డబ్బు మీదనే, బతికున్న వాళ్ళైనా కానీ ఎట్లున్నా పర్వాలేదు, కానీ రుచిలేని తిండి తిన్నా పర్వాలేదు, డబ్బులు మాత్రం ఖర్చు కాకూడదు అంటారు. ఇంకేమంటారు, బతికున్న వాళ్ళు రోగంతో బాధపడుతున్నా పర్లేదు కానీ వాని గురించి మాకు చింత లేదని అంటారు. ఎందుకు, ఆసుపత్రికి పోతే డబ్బు ఖర్చు అవుతుందనే బాధ, అలా ఉంటారు అన్నట్టు. అట్లాగే తమ వాళ్ళు చనిపోయినా చింతించరు. మరి వీళ్ళని ఏమన్నా జ్ఞానులు అందామా అంటే వీళ్ళకి డబ్బు బంగారం మీద తప్ప బ్రతికిన మరణించిన వారి మీద ఏమాత్రం చింత బాధ ఉండదు. వీళ్ళు ఎట్లా ఉంటారంటే, పరాయి మగవాడు భార్యను బలవంతం చేసినా ఆమె కోసం చింతించడు వాడు. తన సొంత కొడుకుని ఇతరులు హత్య చేసినా కానీ డబ్బు ఇద్దని కేసు పెట్టడు. కాబట్టి మిగతా గీతలో రాయబడిన శ్లోకార్థం యొక్క ప్రకారం అయితే వీళ్ళని జ్ఞానులు అని చెప్పొచ్చు. మరి ఇది నిజమా అని చూస్తే వాళ్ళకి బంగారం మీద ధనం మీద ఆశ తప్ప జ్ఞానం ఏమాత్రం తెలియదు. అందువలన ఇంతవరకు అందరు రాసుకున్నటువంటి భావము సరికాదు అని మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. ఇక గతించిన మరియు గతించని వారిని గూర్చి జ్ఞానులు చింతించరని వ్రాసిన వాక్యాలు వాళ్ళు ఆ విధంగా రాసినారు కదా, అది తప్పు. ఎందుకంటే భగవంతుడైన శ్రీకృష్ణుడు అట్లా చెప్పలేదు. మనుషుల గురించి కనుక చెప్పుంటే భగవంతుడు పోయిన వారి కొరకు కానీ ఉన్న వారి కొరకు కానీ చింతించక కేవలం డబ్బు కోసం చింతించే లోబి కూడా ఒక జ్ఞానే అని మనం అనాల్సి వస్తుంది. కాబట్టి భగవంతుడు చెప్పిన జ్ఞానాన్ని మనం లోతుగా గ్రహిస్తే చర అచర ప్రకృతి అని ఉంది కదా, దాని గురించి జ్ఞానులైన వాళ్ళు చింతించరు. ప్రకృతికి అతీతంగా ఉన్నటువంటి దైవం గురించి చింతించేవాడు నిజమైన జ్ఞాని అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ అధ్యాయంలో మొదటి శ్లోకం యొక్క అర్థము అందరికీ భిన్నంగా వ్రాసినారు అని కొందరు అనొచ్చు. చాలామంది పీఠాధిపతులు స్వామీజీలు ఉన్నారే, వాళ్ళంతా ఇంకా యోగులు కూడా ఉన్నారు, వాళ్ళు చెప్పిన భావం కాదనొచ్చా అని కొందరు ప్రశ్నిస్తారు. దానికి జవాబు ఏంటంటే, నిజం ఎట్లాంటిది, నిప్పు లాంటిది, అది ఎప్పటికైనా కానీ బయటకు వస్తుంది.
స్వామివారి కర్తవ్యం ఏంటంటే దాచబడిన సత్యాన్ని బహిర్గతం చేయడము. ఒక భగవద్గీతే కాకుండా ఏ మతంలోనైనా సరే జ్ఞానము విప్పి చెప్పడం స్వామివారి కర్తవ్యంగా ఉంది. కాబట్టి ఆ కార్యంలో భాగంగానే భగవద్గీతలో తర్వాత వచ్చు శ్లోకాలకు కూడా భావ మార్పిడి ఉంటుంది. స్వామివారు మనకల్లా అందించారు. ఎందుకు? స్వచ్ఛమైన దైవ జ్ఞానం మనకు తెలియాలి కాబట్టి, మనల్ని అందరినీ సర్వసత్యంలోకి నడిపించాలి కాబట్టి, మనకి పూర్తిగా అర్థం తెలియాలి కాబట్టి చాలా బాగా వివరం అందించారు. ఎందుకంటే స్వామివారు ఈ భగవద్గీతను త్రైత సిద్ధాంత భగవద్గీత అని పేరు పెట్టారు. భగవద్గీత త్రైతము మీద ఆధారపడినటువంటిది. త్రైత సిద్ధాంతం ఆధారంగానే భగవద్గీత ఉంది. కాబట్టి శాస్త్రబద్ధంగా మనం లెక్కించి చూడాలి. ఈ శ్లోకమైనా రాబోయే శ్లోకాలైనా కానీ హేతువాదుల ప్రశ్నలకు, హేతువాదులు ప్రశ్నిస్తారే వాళ్ళకి అన్నిటికీ జవాబులు దొరుకుతాయి, ఏ ప్రశ్న కూడా మిగలదు. ఆ విధంగా స్వామివారు మనకి భగవద్గీతను అందించారు. ఇంకా ప్రతి శ్లోకం కూడా 4 సూత్రాల మీద ఆధారపడి ఉంటుందని ముందే చెప్పారు. అదేంటంటే చదివే శ్లోకం జీవాత్మక, ఆత్మక, పరమాత్మక, ప్రకృతిగా ఎవరి గురించి చెప్పబడ్డది? చదివే శ్లోకం బ్రహ్మయోగమా, కర్మయోగమా, దేని గురించి చెప్పబడ్డది? చదివే శ్లోకము సాకారానికా నిరాకారానికా ఎవరి గురించి చెప్పబడ్డది? చదివే శ్లోకం శాస్త్రబద్ధమైందా కాదా? ఇవి 4 సూత్రాలు. ఈ 4 సూత్రాల ప్రకారం శాస్త్రబద్ధమైన శ్లోకాలకే స్వామివారి వివరాన్ని అందిస్తూ శాస్త్రబద్ధం కాని వాటన్నిటిని కూడా వదిలివేశారు. కాబట్టి మనము ముఖ్యంగా చూడాల్సిన సూత్రాలు 3. అవి అర్థం కావడం కోసము, ఇంకా మనకి ఇంకా బాగా అర్థం కావడం కోసము ఏ శ్లోకము దేని గురించి చెప్పబడ్డదో స్వామివారు ఒక బ్రాకెట్ పెట్టి శ్లోకం కింద ఆ బ్రాకెట్లో ఆ వివరం అంతా ఇచ్చున్నారు. కాబట్టి మనం అందరం కూడా బాగా గమనించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారం 12 శ్లోకం నుంచి చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మ్రొక్కెదా అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.